He said నాకు నచ్చింది, నేను చెప్పిన మాట ఆయనకి నచ్చింది. దాని తర్వాత సలహాలు తీసుకున్నాము, కానీ ఎవరి సలహాలు తీసుకున్నామో అది చెప్పను.
ఇప్పుడు అన్ని మ్యారేజెస్ అన్ని కూడా అగ్రిమెంట్గా జరుగుతున్నాయి కదా. మీరు ప్రపోజ్ చేసే ముందు నాకు నా ఇష్టాలు ఇవన్నీ ఉంటాయి, సో దీనికి అన్ని ఓకే అంటే కనుక నేను 100% యాక్సెప్ట్, అట్లా ప్రపోజ్ ఏమైనా చేశారా? అలా ఏమైనా కండిషన్ ఏమైనా పెట్టారా?
మనం అగ్రిమెంట్ పెట్టామా? నాకు తెలిసి పెట్టలేదు, బట్ యా.
మీరు సినిమాలు అంటే కొంతమంది పెళ్ళైన తర్వాత హస్బెండ్స్ యాక్సెప్ట్ చేయరు సినిమాలు చేయడం కానీ, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ ఒప్పుకోకపోవచ్చు కదా. అలా మీరు సినిమాల్లో పెళ్ళైన తర్వాత కూడా చేస్తారా చేయరా?
చెప్పు, ఎరికిపోయావు చెప్పు. ఇదే ఇదే ప్రూఫ్.
నేనైతే ఏమనలే, చేయవచ్చు అని చెప్పిన. చెయ్యని చెప్పిన. అంటే ఎన్నో రోల్స్ ఉంటాయి కదా, ఒకటి హీరోయిన్ రోల్ ఒకటే ఉంటుందా? ఆ?
అంటే హీరోయిన్ వద్దనా?
హీరోయిన్ వద్దా?
లే, అరే నేను చెప్పలే, అట్లా చెప్పలే. ఏ లే, లే, లే. లీడ్ లెక్కనే చేయబ్బా.
ఎక్కడ ఇరుక్కుపోయారు
యా, ఓకే, హీరోయిన్ గానే చెయ్యండి అంటున్నారు.
అంటే ఆయనకు ఒకసారి హీరోయిన్ గారు చేయండి అంటారు అంతే కదా. ఓకే, ఆయన ఫోన్ ఏమని చెప్తాను సార్, మైక్ ఇవ్వండి. సరే, అంటే ఆయన కూడా ఒక ప్రొడ్యూసర్ కదా, ఆయన సినిమా 4-5 సినిమాలు చేశారు. ఇప్పుడు బ్రహ్మాజీ గారితో సినిమా జరుగుతుంది, 10th class ఈ సినిమా చేశారు కదా, ఇవన్నీ చేశారు కదా. మీరు ఒక ప్రొడ్యూసర్ కదా, భవిష్యత్తులో ఏ సినిమాలో అయినా మీ ఇద్దరిని కలిపి చూడొచ్చా?
అవునా? లేదు, యాక్చువల్లీ నేను ఉండే చేయలేను అనుకుంటాను నేను యాక్టింగ్, డాన్స్ కూడా.